Hi friends, welcome back to my channel. Friends, ఇవాళైతే మేము మా తోటలోకి వచ్చాము. వీడియో ఏంటంటే, మనం లాస్ట్ ఇయర్ పత్తి వేసాం కదా, ఇప్పుడు ఈ ఇయర్ కూడా మనం పత్తి వేయాలండి. దానికోసమని మేము మా వారైతే దున్నుతున్నారు ట్రాక్టర్ తోటి. మేము ఒక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే కొన్నాము. ఈ సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ మేము ఎందుకు కొన్నామంటే ఈ వీడియోలో చెప్తాను, వినండి. ఏం లేదు ఫ్రెండ్స్, ఒకసారి నేను చూపించాను కదా లాస్ట్ వీడియోలో మా పొలాన్ని. అటు సైడ్ అంతా మామిడి తోటలు, ఇంకా ఇటు సైడ్ అంతా చూస్తే పంట వేసుకోవడానికి, అంటే పత్తి ఏదైనా కానీ ఇదంతా బాడుక్కి మేము ట్రాక్టర్ అయితే మాట్లాడుకుంటే ఈ మామిడి చెట్లల్లో దున్నాలి. ఇటు సైడ్ చూస్తే ఇటు మేము వరేస్తాం కాబట్టి ఈ వరి చేలు దున్ని ఆ పైన ఇదంతా మేము పంట వేసే స్థలం అంతా దున్ని తర్వాత మేము వరి పత్తి వేసినప్పుడు ఆ పత్తి సాళ్ళల్లో కూడా దున్నితే వాళ్ళు ఎంత తీసుకుంటున్నారంటే మాకొచ్చే ఆదాయంలో సగం వాళ్ళకి వెళ్ళిపోతుంది. అందుకని మేము ఇట్లా కొంచెం కష్టంగా ఉంది, మనం ఇంత కష్టపడి చేసుకుంటా మనకు వచ్చిన ఆదాయంలో వాళ్ళకి సగం అయితే వెళ్ళిపోతుంది. అందుకని మేము ఎలాగో కొంచెం కష్టపడి ఈ సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే కొన్నాము. ఎలాగో డ్రైవింగ్ మా ఆయన బాగా చేస్తాడండి. చూడండి, ఇప్పుడు ఇదంతా ఆయనే దున్నాడు. ఈ వారంలో అయితే మేము పత్తి విత్తనాలు వేయాలి, అందుకని ఇప్పుడు మేము దీన్ని అయితే రెడీ చేస్తున్నాము. అదే మన సొంత ట్రాక్టర్ అయితే కొంచెం మిగిలిద్ది కదా ఫ్రెండ్స్, వాళ్ళకి ఇచ్చే దాంట్లో అదేదో మనకే కొంచెం ఆయిల్కి బాను చాలా వరకు మిగులుతుందని చెప్పి మేము ట్రాక్టర్ అయితే కొనుక్కున్నాము. మా నిర్ణయం మంచిదో కాదో మీరైతే చెప్పండి. మేము ట్రాక్టర్ కొని మంచి పని చేసామా లేదంటే అనవసరంగా కొన్నామో చెప్పండి. మాకైతే మంచి అనే అనిపిస్తుంది. సీజన్ అప్పుడు వాళ్ళేమో దొరకరు, రేట్లు ఎక్కువ ఉంటాయి. అదే మనకి ఎలాగో కొంచెం కష్టపడి సెకండ్ హ్యాండ్లో ట్రాక్టర్ కొనుక్కున్నాము. ఇప్పుడు మన చేతిలో బండి ఉంది కాబట్టి మనకి ఇంకా ఇబ్బంది ఉండదు.
ఫ్రెండ్స్, నా లైఫ్లో అయితే నేను ఎప్పుడూ ట్రాక్టర్ తోలలేదు. నేను ఈ వ్యవసాయంలోకి దిగినాక ఒకసారి తోలుతున్నాను, ఇదే ఫస్ట్ టైము. అంతేకాకుండా ఇది మా సొంత ట్రాక్టర్ కాబట్టి భయపడకుండా ఇబ్బంది లేకుండా తోలాను. నాకైతే చాలా థ్రిల్లింగ్గా అనిపించింది.
ఫ్రెండ్స్, ట్రాక్టర్ అయితే ఇదేను, Sonalika International DI 743. So మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం ట్రాక్టర్ అయితే ఎలా ఉందో. ఫ్రెండ్స్, మాది సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయినా ఈ ఫ్రంట్ టైర్లు అయితే సీల్ టైర్లు అయితే వచ్చాయి. దానికైతే మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే వెనక టైర్లు కూడా చూద్దాం, ఉన్నాయి. వెనక టైర్లు అయితే అంత బాగేం లేవు, ఒక 10% బాగున్నాయి. మాకైతే ఒక 2 సంవత్సరాలు అలా సరిపోతాయి. ఫ్రెండ్స్, మా ఇంటి దైవం వెంకటేశ్వర స్వామి అయితే ఫ్రంట్లో ఉన్నాడు. ఈ ట్రాక్టర్ చూడగానే, ఈ వెంకటేశ్వర స్వామి చూడగానే మాకైతే చాలా సంతోషం వేసింది. కొలుచుకుంటాం కాబట్టి మాకు ఈయనే వచ్చాడు. ఫ్రెండ్స్, మీకు ఈ పాత ట్రాక్టర్లో ఒక విచిత్రం అయితే చూపిస్తాను, చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే 1 2 3 4 5 5 మీటర్లు అయితే ఉండాలి. మేము ట్రాక్టర్ కొనక ముందు నుంచే అవి లేవు. పాత వాళ్ళు ట్రాక్టర్ గల వాళ్ళు ఎవరో తీసేసుకున్నారు. ఫస్ట్ ట్రాక్టర్ చూడగానే, ఇది చూడగానే నాకైతే భలే నవ్వు వచ్చింది. ఫ్రెండ్స్, మన పాత బండి ఓనర్ ఎవరో కానీ స్ట్రైట్గా దేన్నో గుద్దిచ్చాడు. దానివల్ల ఇక్కడంతా సొట్టపోయింది చూడండి. పాత బండి కదా, ఎన్నో పల్టీలు అయితే కొట్టుంటది. అవన్నీ మనమైతే లెక్కలోకి తీసుకోకూడదు. మన దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి అయితే మనం దీన్ని జాగ్రత్తగా అయితే వాడుకోవాలి. అక్కడ హోల్ కనిపిస్తుంది కదా, అది కూడా ఎక్కడో పల్టీ కొట్టినప్పుడే పగిలిపోయినట్టుంది. అంతేకాదు అక్కడ ఉండే మడ్గాడ్ రేకులు కూడా సరిగా అంతగా బాగా అయితే లేవు. సీటు కూడా కొంచెం డ్యామేజ్ ఉంది. మనము సెకండ్ హ్యాండ్లో బండి కొన్నాం కాబట్టి మనం మడ్గాడ్ రేకులు అలాంటివి ఎక్స్పెక్ట్ చేయకూడదు. మనకి మెయిన్గా ఇంజను, హైడ్రాలిక్, డిఫరెన్షియల్, గేర్ బాక్సు ఇవి మెయిన్ మనకి బాగుంటే చాలు. అంతేగాని మనం ఆ మడ్గర్ రేకుల్ని వాటిని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయకూడదు. అవన్నీ కానీ ఎక్స్పెక్ట్ చేసుకుంటే మనకి సెకండ్ హ్యాండ్లో ట్రాక్టర్ అయితే రాదు. అక్కడ సొట్టబడింది, అక్కడ దేన్నో గుద్దింది, ఇలాంటివి మనం కానీ పెట్టుకుంటే మనమైతే సెకండ్ హ్యాండ్లో ట్రాక్టర్ అయితే కొనలేము. కొన్ని అడ్జస్ట్ అయిపోతుంటేనే మనమైతే కొనుక్కోవచ్చు. మేము అలా అడ్జస్ట్ అయ్యి మాకు మెయిన్ మెయిన్ ఏవైతే బాగున్నాయో అవి చూసుకొని అవి బాగున్నాయని తెలుసుకున్నాక మేము దీన్ని అయితే కొనుక్కున్నాము. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇవాళ మా డ్రైవర్ అయితే చాలా బాగా సంతోషం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
కొంచెం పక్కన.